నామానికి మహిమ కలుగును గాక. కూడిన మీ అందరికీ క్రీస్తునందు నా హృదయపూర్వక శుభములు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. స్థానిక సంఘ కాపరికి, దైవ సేవకురాలికి, వారి కుటుంబానికి క్రీస్తునందు నా హృదయపూర్వక వందనాలు. అలాగే కార్యక్రమానికి అధ్యక్షత వహించి నడిపిస్తున్న దేవుని దాసులు మచిలీపట్నం నుంచి బిడ్డలతో కుటుంబంతో కూడా మన మధ్యకు వచ్చి ఈరోజు ఇక్కడ ఉండడం చాలా ఆనందదాయకమైన విషయం. వారితో అలాగే బిడ్డలందరితో కలిసి దేవుని ఆరాధించడం నాకు కూడా చాలా ఆనందం, సంతోషం. దేవుడు ఈ మంచి తరుణాన్ని మనందరికీ అనుగ్రహించినందుకై మనందరం రెండు చేతులు పైకెత్తి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడుతూ ఒకసారి దేవుని స్తుతిద్దామా? Praise the Lord, praise the Lord, praise the Lord. Right. ప్రేమగల దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని విడువక ఎడబాయక మనల్ని వెంటాడుతూ మన వేదనలను, మన బాధలను అన్నిటినీ ఆయన మనలను వాటన్నిటిలో నుండి మనల్ని విడిపిస్తూ ఆయన యందు ఆనందించడానికి కావలసిన కృప ఆయన అనుగ్రహిస్తూ వస్తున్నారు. అందుకే ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. ఈ ప్రత్యేకమైన ఉపవాస పండుగలను ఏర్పాటు చేసుకుని మిమ్మల్ని అందరినీ ఆత్మీయంగా బలపరుస్తూ ఉన్నటువంటి స్థానిక దైవ సేవకురాలు, సేవకులు వీళ్ళందరినీ బట్టి మనసారా అభినందిస్తూ, మీరందరూ ఎంతో ప్రార్థనాపూర్వకంగా దైవ సేవకురాలికి, దైవ సేవకునికి సహకారాన్ని అందిస్తూ ప్రత్యేకంగా ఈ సమయంలో మీరు ఈ విధంగా ప్రార్థనలో గడుపుతూ ఉన్నదాన్ని బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. ఉజ్జీవ కూటాలు, అలాగే స్వస్థత కూటాలు, ఇంకా అనేకమైనటువంటి పేర్లతో క్రైస్తవ సమాజంలో అనేక కూడికలు జరుగుతూ ఉన్నాయి. కానీ వాటన్నిటికంటే కూడా చాలా అత్యంత ప్రాముఖ్యమైన, సమాజానికి అత్యంత ఉపయోగకరమైన, ప్రయోజనకరమైన కూడికలు ఏవైనా ఉన్నాయి అంటే అవి ఉపవాస కూడికలు. ఉపవాస కూడికలకు మించినటువంటి కూడిక అంటూ ఏది లేదనే నేను చెప్తాను. అది 1972 లేక 71వ సంవత్సరం, 72 అనుకుంటాను. ఆ సంవత్సరంలో 72, 73 సంవత్సరాల్లో, ఆ సంవత్సరంలో నేను ఉపవాసమును గూర్చి ఒక చిన్న ఒక గేయాన్ని ఒకదాన్ని రాసుకున్నాను నేను.
ఆ రోజుల్లో రక్షించబడిన తరువాత దేవునితో ఎక్కువగా గడపడానికి ఉద్దేశించి దేవుని సహవాసంలో గడుపుతూ ఉండేవాడిని. దేవుని సేవలోనికి ఇంకా పూర్తిగా అడుగు పెట్టలేదు, ఫుల్ టైం మినిస్ట్రీలోకి అడుగు పెట్టలేదు. దేవుని సన్నిధిలో సిద్ధపడుతూ ఉన్నాను నేను. దేవుని యొక్క చిత్తాన్ని అర్థం చేసుకోవడానికి, దేవుని సంకల్ప ప్రకారంగా ముందుకు అడుగు వేయడానికి దేవుని సాన్నిధ్యంలో కనిపెడుతూ ఉన్న దినాలవి. నేను రక్షణలోనికి రావడానికి దేవుడు నాతో మాట్లాడినటువంటి ఒక మాట ఏమిటంటే, యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం. ఆ దినాల్లో దేవుని సాన్నిధ్యంలో దేవుని యొక్క వాక్యాన్ని విని దేవుని ప్రేమను అర్థం చేసుకోగలిగాను. ఆయన కంటే మించిన ప్రేమ గలవాడు మరొకరెవరు లేరు అనే సంగతి నేను గ్రహించిన తరువాత ఆ ప్రేమామయుడి యొక్క సన్నిధి సహవాసం నాకు కావాలి అనేటువంటి ఒక ఆతృత, తపన నా జీవితంలో కలిగింది. అది 1971వ సంవత్సరం. ఆ సంవత్సరంలో దేవుని యొక్క పాదాల దగ్గర ప్రత్యేకంగా ప్రభువు నాతో నన్ను ఒప్పించి నా యొక్క దోషాన్ని వీటన్నిటినీ నాకు గుర్తింపచేసినప్పుడు నాలో ఒక విధమైన భయం ఏర్పడింది. అదేమిటంటే, ఈ దేవుడు నన్ను శిక్షిస్తాడేమో, ఈయన నన్ను నశింపచేస్తాడేమో అనేటువంటి ఒక భయం నాలో ఏర్పడింది. ఏంటంటే, దేవునికి అంతవరకు దూరంగా ఉన్నాను నేను. దేవుని యొక్క మంచితనాన్ని అర్థం చేసుకున్న తరువాత మెల్లమెల్లగా నా దోషాలు అన్నీ నాకు గుర్తు రావడం ప్రారంభమయ్యాయి. దాన్ని బట్టి నేను దేవుడు నన్ను శిక్షిస్తాడేమో అనే ఒక భావన నాకు ఏర్పడింది. ఎందుకంటే అప్పటి వరకు అనేక గ్రంథాలు నేను చదువుతూ, పారాయణం చేస్తూ, పూజిస్తూ వచ్చాను నేను. ఆ గ్రంథాల్లో తప్పు చేసిన వాడిని భగవంతుడు దండిస్తాడు, ఆయన శిక్షిస్తాడు, నశింపచేస్తాడు అనే ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాన్ని నేను చదివాను అప్పటిరాక. వాటిని, ఆ దృశ్యాలను నేను చూస్తూ వచ్చేవాడిని, వాటిని చదివేవాడిని, వాటిని పారాయణం చేసేవాడిని. అందువలన ఈ దేవుడు కూడా అలాగే దోషం చేసిన వారిని దండిస్తాడేమో అనేటువంటి ఒక భావన ఏర్పడి ఒక విధమైన భయం నాలో ఏర్పడింది. ఆ భయంతో నేను ఉన్న సమయంలో దేవుడు నాతో మాట్లాడిన మాట యోవేలు గ్రంథం 2:12, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు.
ఇప్పుడైనా మీరు కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు.
తర్వాత కూడా మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడు, శాంతమూర్తి, అత్యంత కృపగలవాడునయుండి తాను ఉద్దేశించిన, తాను చేయనుద్దేశించిన కీడును చెయ్యక పశ్చాత్తాపపడును కనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి.
మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గల శాంతిమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను ఉద్దేశించిన, తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి.
ఇది దేవుడు నన్ను పలకరించిన పలకరింపు. ఈ వాక్యం నా హృదయాన్ని బాగా తాకింది. అందువలన నేను ప్రత్యేకంగా దేవుని పాదాల దగ్గర ఉపవసించి దేవుని యొక్క సాన్నిధ్యంలో నాకు గుర్తొచ్చినటువంటి ప్రతి ఒక్క దోషాన్ని దేవుని దగ్గర ఒప్పుకుంటూ ప్రార్థన చేయడం ప్రారంభించాను. దానికి ముందుగా నాకు బాగా సినిమాలు చూసే అలవాటు ఉండేది. విపరీతంగా సినిమాలు చూస్తూ ఉండేవాడిని. పౌరాణిక సినిమాలు అంటే చాలా ఇష్టంగా ఉండేవి. అందుచేత వాటిని చూచేవాడిని, మిగిలినటువంటి వాటిని కూడా కామన్గా చూస్తూ ఉండేవాడిని. అవంటే నాకు చాలా ప్రాణం, పిచ్చి. దేవుడు ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడిన తరువాత నేను దైవ సాన్నిధ్యంలో ఉపవాసించి ప్రార్థన చేయడం ప్రారంభించాను. సినిమా రీల్ లాగానే నా యొక్క అవిధేయతలు, నా దోషాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాకు కనబడడం ప్రారంభించాయి. వాటన్నిటినీ దేవుని సన్నిధిలో నేను అంగీకరించాను. ప్రభువు నన్ను క్షమించి వాటన్నిటినీ నా జీవితంలో నుంచి తొలగించి వేసి నాకు ఎంతో విపరీతమైన మనశ్శాంతిని, నెమ్మదిని, ఆనందాన్ని నాకు కలగచేశాడు. నా హృదయం చాలా పరవశించింది ఆయనలో. అప్పటి నుండి ఆయనకు నాకు మధ్యలో ఒక అద్భుతమైన అవినాభావ సంబంధం ఏర్పడింది. ఆయనతో గడపడం అంటే, ఆయన దగ్గర కూర్చోవడం అంటే, ఆయనతో సహవాసం చేయడం అంటే అది ఒక ప్రాణప్రదమైన కార్యక్రమంగా తయారైంది. అది 1971లో జరిగిన కార్యక్రమం. ఆ తరువాత నా కార్యకలాపాల్లో నేను ఇంకా ముందుకు అడుగు వేశాను, రక్షించబడ్డాను, ఆ బాప్తిస్మం పొందాను, దేవుని యొక్క కార్యక్రమాల్లో ముందుకు అడుగు వేస్తూ వచ్చాను. దేవుని పట్ల ఎందుకో విపరీతమైన ఆశ, ఆసక్తి కలిగింది. ఆయనతో ఎక్కువగా సహవాసం చేయడానికి ఇష్టపడేవాడిని. అక్కడక్కడ నా జీవితంలో ఏర్పడినటువంటి కొన్ని మైనస్ పాయింట్స్, అశ్రద్ధలు కానివ్వండి, నిర్లక్ష్యం కానివ్వండి, దేవునితో ఎక్కువగా గడపలేని గడియలు ఎక్కడైనా ఏర్పడితే వాటిని గురించి మనస్సాక్షి బాగా ఇబ్బంది పెడుతూ ఉండేది. ఎందుకు నేను కొంచెం దేవుణ్ణి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నాను, వాక్యాన్ని ఎందుకు అశ్రద్ధ చేస్తున్నాను, ఆయనతో ఎందుకు నేను గడపలేకపోతున్నాను, నేను ఇంకా ఎక్కువగా దేవునికి దగ్గరగా ఉండాలి అనే ఒక భావనతో నేను ఎక్కువగా నా సమయాన్ని ఉపవాసంతో ప్రార్థనలో గడపడం ప్రారంభించాను. నాకు అంతా కలిస్తే తిప్పి తిప్పి కొడితే నాకు 19 సంవత్సరాలు ఆ వయస్సులో రక్షణలోనికి నేను వచ్చాను. ఆ తరువాత అక్కడి నుంచి వరుసగా ఉపవాసం అంటే చాలా ఇష్టపడి ఉపవాసం ఉంటూ ప్రార్థనలు చేసుకుంటూ వెళుతూ ఉండేవాడిని. నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్న సమయాల్లో కొంతమంది ఒక విధంగా ఏమిటి ఇంత చిన్న వయస్సులో ఈయనకు వైరాగ్యం ఏంటి, ఏంటి ఉపవాసాలు ఏమిటి, ఇదేదో పెద్దవాళ్ళు చేయాల్సిన పనులు, ముసలాళ్ళు చేయాల్సిన పనులు, ఈ చిన్న కుర్రాడు ఇలా ఉపవాసం అని చెప్పి దినాలు దినాలు తిండి మానేసేసి ఇలా ప్రార్థనలో ఎందుకు కూర్చుంటాడు అని కొంతమంది ఒక విధంగా వాళ్ళు అంటే నన్ను నిందించడం కాదు కానీ ఒక విధంగా నా మీద జాలి పడుతూ ఏంటి ఈయనకి వైరాగ్యం ఏమిటి అని మాట్లాడుతూ ఉండేవారు. అవి అక్కడక్కడ అప్పుడప్పుడు ఒకటి రెండు మాటలు నా చెవిలో పడుతూ ఉండేవి. అవి నా ప్రార్థనను నేను ఇంకా అధికంగా చేయడానికి నన్ను ప్రేరేపించాయి. నానేమి అవి బలహీనపరచలేదు. అలాగే నా యొక్క సమర్పణను అవి ఏమీ తీసివేయలేదు. దానివలన ఇంకా ఎక్కువగా దేవునితో సహవాసం చేయడానికి నేను పూనుకున్నాను. ఆ సమయంలో 1973లో నేను ఒక చిన్న గేయాన్ని వ్రాసుకున్నాను. అదేమిటంటే, ఉపవాసం అంటే దేవునితో సహవాసం, అందున్నది ఆత్మీయ ఆశలు తీరే అవకాశం. ఈ ఉపవాసపు సహవాసం కలిగిస్తుంది మనోల్లాసం, మరుపురాని మరువలేని మధురానుభవాల నిలయం, అనుభవాల డోలల్లో అతిగా హర్షిస్తుంది హృదయం. ఇలా వ్రాసుకుంటూ పోయాను నేను. ఇంకా చాలా వ్రాశాను. ఇది సాతానునితో పోరాడే సంకుల సమరం, ఆపై నాకు చేకూరుతుంది ఘన విజయం. ఇది నాకు ఒక షడ్రసోపేత భోజనం, తత్ఫలితంగా తృప్తి నొందుతుంది భూజనం. ఇలా చాలా చాలా వ్రాసుకున్నాను. ఎంత ఆనందదాయకంగా ఉందో చెప్పడానికి వీల్లేదు. దాన్ని మరుసటి వారంలో సండే వచ్చినప్పుడు దేవుడు నాకు అనుగ్రహించిన ఈ పదాలు ఏవైతే ఉన్నాయో చర్చిలో చదివి వినిపిస్తే వాళ్ళందరూ దానికి మళ్ళా ఆ యొక్క కాపీ తీసుకొని వాళ్ళందరూ తలా ఒక కాపీ రాసుకొని వాళ్ళంతా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఉజ్జీవాన్ని పొందడానికి, సమర్పణలోనికి రావడానికి ఆ దినాల్లో దేవుడు ఒక గొప్ప అద్భుతమైన కార్యాన్ని జరిగించాడు. ఎంత అద్భుతమైన విషయం అది. ఉపవాసము అంటే అది ఏదో ఒక వేడుక కాదు. ఉపవాసం అంటే దేవునితో సహవాసం. ఉప అంటే దగ్గరగా అని అర్థం, వాసము అంటే నివసించుట అని అర్థం. అంటే దగ్గరగా నివసించడం, కేవలం కడుపు కట్టుకొని కూర్చోవడం మాత్రమే కాదు, లేకపోతే అది ఒక ఆచారం కాదు. దగ్గరగా నివసించడం. ఎవరికి దగ్గరగా? దేవునికి దగ్గరగా. ఉపవాసం అంటే దేవునితో సహవాసం. దేవునికి దగ్గరగా వచ్చి దేవుని దగ్గర కూర్చుని, దేవుని దగ్గర దిద్దుబాటు చేసుకొని, దేవునితో సరిచేసుకొని, ఏవైనా బలహీనతలుంటే వాటన్నిటినీ కూడా సరిదిద్దుకొని, దేవుని యొక్క చిత్తాన్ని గుర్తించి, దేవుని చిత్తము చెయ్యడానికి సమర్పించుకొని, దేవుని కొరకు పరుగులెత్తడానికి పూనుకోవడమే అది ఒక అద్భుతమైనటువంటి సహవాసం. దేవునికి స్తోత్రం.
దానిలో దొరికేటువంటి ఆనందం మరి ఇంకెక్కడా దొరకదు. ఉపవాసాలు ఉన్నప్పుడు సహజంగా తిండి మానేస్తాం. తిండి మానేస్తే నీరసం వస్తుంది అంటారు కొంతమంది వ్యక్తులు. కానీ వాస్తవంగా దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు నువ్వు తిండి మానేసినా కూడా నీకు నీరసం రాదు. నేను ఎప్పుడూ నీరసాన్ని అనుభవించలేదు. 40 రోజులు ఉపవాసం ఉన్నా, 50 రోజుల పాటు కంటిన్యూగా ఉపవాసం ఉన్నా నేను నీరసాన్ని అనుభవించలేదు. కడుపు నిండా తిన్న రోజున నీరసం వచ్చింది, కానీ తిండి మానిన రోజున నాకు ఎప్పుడూ నీరసం రాలా. నేను నీరసాన్ని ఎప్పుడూ అనుభవించలా. ఆ రోజుల్లో ఇంకా యాక్టివ్నెస్ పెరిగింది, ఇంకా చురుకుదనం పెరిగింది, ఇంకా తేలికయ్యాను. తిండి తింటే బరువెక్కుతాం, కానీ తిండి మానేస్తే తేలికయ్యి ఇంకా ఆనందంగా పరుగులెత్తడానికి దేవుడు గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుచేత దేవుని పిల్లలారా, దేవునితో మనం చేసే ఈ సహవాసం మనకు మనోల్లాసాన్ని కలిగిస్తుంది. ఎంత ఆనందంగా మనం గడపడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఆయనతో మాట్లాడుకుంటూ ఆయనతో సహవాసం చేస్తే ఎంత సంతృప్తి, ఎంత సంతోషం, ఎంత ఆనందం. మిగిలినటువంటి కూడికలు, కార్యక్రమాలు, వేడుకల్లో మనం అందరం ఒకరితో ఒకరు మాట్లాడుకుంటామేమో కానీ ఉపవాస కూడికలో మనం దేవునితో మాట్లాడాలి. కానీ విచారకరమైన విషయం ఏమిటంటే ఉపవాస కూడికలు కూడా ఈ దినాల్లో మనం మనం మాట్లాడుకోవడానికే కారణాలు అవుతున్నాయి, కానీ దేవునితో మాట్లాడట్లే. We are not speaking with God. వెనకటి కాలంలో ఉపవాస కూడిక అనగానే ఇక ఇంటి ముఖం చూసేవాళ్ళు కాదు, మందిరంలోనే అతుక్కుపోయి ఉండేవాళ్ళు. ఒక టైం టేబుల్ ప్రకారంగా ఉదయకాలం 12 గంటలకు కూడిక, లేకపోతే సాయంకాలం 7 గంటలకు కూడిక అనేది ఉండేది కాదు. ఉపవాస కూడిక అంటే 3 రోజులు ఉపవాస కూడిక అంటే 3 రోజులు కంటిన్యూగా 24 అవర్స్ దేవుని యొక్క సాన్నిధ్యానికి అతుక్కొని ఉండడమే. మిగిలినటువంటి కార్యక్రమాలన్నిటికీ స్వస్తి పలికి కేవలం ప్రసంగం వినడానికి కాకుండా దేవునితో మాట్లాడడానికి వచ్చేవాళ్ళు ఆ దినాల్లో. అందుచేత ఒక అద్భుతమైనటువంటి దైవిక ప్రభావాన్ని ప్రజలు చూచేవాళ్ళు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, దేవుని దీవెనను అందుకోవడం జరుగుతూ ఉండేది. నేను దాంట్లోనే ఇంకొక స్టాంజా ఇలా రాసుకున్నాను. దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు ఏం జరుగుతుందో రాస్తూ దాంట్లో ఇంకొక మాట రాశాను. దూర దూర తీరాలకు పారిపోతుంది నీరసం అని రాశా. ఏమవుతుందట అది? దూర దూర తీరాలకు పారిపోతుంది నీరసం. అందుచేత నీరసం ఎక్కడుంటుంది? నీరసానికి ఏ విధమైనటువంటి అవకాశం కూడా ఉండదు. అక్కడ మనకు వచ్చేదంతా కూడా ఉత్సాహం, ఉల్లాసం, ఆనందం. అంత మాత్రమే కాదు, దేవునితో మనం చేసే ఈ సహవాసం మనలోనికి అద్భుతమైన దైవిక రూపాన్ని ఏర్పాటు చేస్తుంది.
మన ముఖాలు ఎక్కడ విచారగ్రస్తంగా కానీ కృంగిపోయినవిగా కానీ ఉండవు. దానికి బదులుగా ముఖంలోనికి ఒక అద్భుతమైన గ్లో వచ్చి పడుతుంది. అక్కడ చాలా అద్భుతమైన గ్లో వస్తుంది. మోషే 40 రాత్రింబవళ్ళు ఉపవాసం ఉన్నాడు సీనాయి పర్వతం మీద. సీనాయి పర్వతం మీద నుండి అతడు 40 రాత్రింబవళ్ళు ఉపవాసము తరువాత తిరిగి వస్తున్నప్పుడు అతని ముఖము చాలా అద్భుతంగా ప్రకాశించడం మొదలుపెట్టింది. ప్రకాశిస్తున్న ఆయన ముఖాన్ని చూడలేక వెరిశారు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా. అంత ప్రకాశమానంగా మారుతుంది. నీతి సూర్యునితో మనం చేసే సహవాసం ఆ సూర్యుని యొక్క ప్రభావాన్ని, ఆ ప్రతిబింబాన్ని మనము కూడా అనుభవించి అదే ప్రభావాన్ని సమాజానికి అందించే అద్భుతమైన కృప మనకు దొరుకుతుంది. దేవునికి స్తోత్రం. ఈ కూడికలు మిమ్మల్ని అందరినీ ఆ స్థితికి తీసుకువెళ్ళాలి అని నేను హృదయపూర్తిగా ఆశిస్తున్నాను. దేవుడు ఈ ఉపవాస కూడికలను మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచాలనేది నా హృదయపూర్వకమైన కోరిక. దేవునితో సహవాసం చేస్తూ, దేవుని యందు ఉల్లసిస్తూ, మరుపురాని మరువలేని మధురానుభవాల నిలయం. ఏమొస్తాయి? గొప్ప అనుభవాల సంపుటి అవుతుంది జీవితం. దేవుని యొక్క స్వరం వింటావు, దేవుని ప్రత్యక్షతను చూస్తావు, దేవుని దర్శనాన్ని చూస్తావు, దేవుని చిత్తాన్ని కనుగొంటావు. అంతకంటే ఇంకా అనుభవాలు ఏం కావాలండి? నేను చాలామంది పెద్ద పెద్ద ప్రముఖులైన నాయకులను కలుసుకున్నాను. నేను వాళ్ళ ఇళ్లకు వెళ్ళాను, పెద్ద పెద్ద మినిస్టర్స్ ఇళ్లకు వెళ్ళాను, వాళ్ళతో ప్రక్కన కూర్చొని మాట్లాడాను. అవన్నీ నాకు మరువలేని మరుపురాని మధురానుభవాల నిలయాలు కాదవేవి. కానీ దేవునితో సహవాసం చేసిన గడియలు ఏవైతే ఉన్నాయో అవి మరువలేని అద్భుతమైనటువంటి గడియలుగా అవి నా జీవితంలో ముద్రపడిపోయాయి. ఆ ఆనందం మరెక్కడా ఎవరితోనూ కూర్చున్నప్పుడు వచ్చినటువంటి ఆనందం కాదు. దేవుడు ఆ ఆనందంలోనికి ఈ కడవరి దినాల్లో మన సంఘాలను, మనలను దేవుడు నడపాలి, ఆయన నడిపించాలి అనేది నా హృదయపూర్వకమైనటువంటి అభిలాష, నా కోరిక. దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి కొన్ని విషయాలు మనందరం కలిసి కొంతసేపు మనం అందరం కలిసి ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం మొదటి వచనం నుండి కొన్ని వచనాలు చదువుదాం.
నెల 24వ
ఈ నెల 24వ దినమందు ఇశ్రాయేలీయులు ఉపవాసం ఉండి గోనె పట్టలు కట్టుకొని తల మీద ధూళి పోసుకొని కూడి వచ్చిరి.
ఇశ్రాయేలు ఉపవాసం గోనె బట్టలు కట్టుకుని తల మీద ధూళి పోసుకొని కూడి వచ్చిరి. ఇశ్రాయేలీలు అన్యజనులందరిలో నుండి ప్రత్యేకింపబడిన వారై నిలువబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి.
ఇశ్రాయేలీలు అన్యజనులందరిలో నుండి ప్రత్యేకించబడిన వారై నిలువబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి.
మరియు వారు ఒక జాముసేపు తామున్న చోటనే తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథం చదువుతూ వచ్చిరి.
మరియు వారు ఒక జాముసేపు తామున్న చోటనే నిలువబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచూ వచ్చిరి.
ఒక జాముసేపు తమ పాపములను దేవుడైన యెహోవాకు నమస్కారము చేయుచు వచ్చిరి.
ఒక జాముసేపు తమ పాపములను ఒప్పుకొనుచు దేవుడైన యెహోవాకు నమస్కారము చేయుచూ వచ్చిరి. చాలు.
లేవీయులలో
చదివినటువంటి యొక్క వాక్య భాగంలో నెహెమ్యా కాలంలో జరిగినటువంటి సంఘటనను ఈ యొక్క వాక్య భాగం చూపిస్తుంది. ఆ దినాన్న ప్రజలు అందరూ కూడి వచ్చి ఎలా వచ్చారట? ఉపవాసం ఉండి గోనె పట్టలు కట్టుకొని తల మీద ధూళి పోసుకొని కూడి వచ్చారు. కూడి వచ్చి వారు చేసినటువంటి పనిని గురించి ఈ వాక్య భాగం చూపిస్తుంది. ఆ దినాల్లో ఇశ్రాయేలీల యొక్క సమాజం ఏదైతే ఉందో వారు ఆత్మీయ విషయాలలో ఒక మెట్టు కిందికి దిగారు. దైవికమైనటువంటి సహవాసానికి కొంచెం వాళ్ళు దూరమయ్యారు, లోకానికి కొంచెం దగ్గరయ్యారు. లోకంలో ఉండేటువంటి అనేకమైనటువంటి లోకపు లక్షణాలు వాళ్ళ జీవితాలకు దగ్గరగా అయ్యాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే వాళ్ళు కొంచెం చల్లారారు. భక్తి విషయంలో, ఆధ్యాత్మిక విషయంలో వారు కొంచెం చల్లారిన పరిస్థితిలోనికి వెళ్ళారు. దేవుని పట్ల, దేవుని యొక్క కార్యాల పట్ల ఒక విధమైన నిర్లక్ష్య భావం వారి జీవితాల్లో తల ఎత్తింది. నెహెమ్యా గ్రంథము యొక్క ఆరంభ భాగంలో మనం చూస్తే, ఆ ఆరంభ భాగంలో ఉన్నటువంటి దృశ్యాలను మనం గమనిస్తే యెరూషలేము ప్రాకారాలు అన్నీ కూడా కూలిపోయాయి. దాని గుమ్మములు అగ్ని చేత కాల్చివేయబడ్డాయి. ప్రజలకు శ్రమ, నింద ఇవన్నీ వచ్చి పడ్డాయని మొదటి అధ్యాయంలోనే ఒక రిపోర్టు మనకు కనబడుతుంది. ఇజ్రాయేలును గురించి, యూదా జనాంగాన్ని గురించినటువంటి లేక యెరూషలేము యొక్క నివాసులను గుర్చిన ఒక రిపోర్టుని నెహెమ్యా ఎదుట కొంతమంది వ్యక్తులు, అతని సోదరుడైన హనానీ అలాగే మరికొంతమంది వ్యక్తులు నెహెమ్యాకు షూషను కోటలో ఉన్న నెహెమ్యా దగ్గరకు తీసుకుని వచ్చి చెప్పారు. దానికి నెహెమ్యా చాలా తల్లడిల్లిపోయాడు, ఆందోళన చెందాడు. అతడు దుఃఖముతో ఉపవాసం ఉండి దేవుని యందు అతడు దేవుని సాన్నిధ్యములో అతడు విజ్ఞాపన చేయడం ప్రారంభించాడు.
చాలా దుఃఖపడ్డాడు. తన దేశం, తన పితరులుండే ప్రాంతం, అలాగే తన యొక్క పితరుల సమాధులుండే ప్రాంతం, అలాగే దేవుని మందిరం ఉన్న స్థలం అదంతా కూడా పాడైపోయింది. దాని యొక్క ప్రాకారాలు కూలిపోయాయి, అలాగే దాని గుమ్మాలు అగ్నిచేత కాల్చివేయబడ్డాయి అనే మాట విన్నప్పుడు అతడు వాళ్ళ కర్మ అని వాళ్ళను ఆ కర్మకు వదిలేయలేదు. చాలాసార్లు మనము ఒక స్థాయిలోనికి వచ్చిన తర్వాత, మనకంటూ మనకు ఒక సెటిల్మెంట్ ఏర్పడిన తర్వాత, మనకంటూ మనకు బ్రతకడానికి ఒక అవకాశాలు దొరికిన తర్వాత ప్రైజ్ the lord అని అంటాం మనం. అంటే దేవునికి స్తోత్రం అని చెప్పుకుంటాం. దేవుడు నన్ను కనికరించాడు, నా ఎడల కృప చూపించాడు, నాకంటూ నాకు ఒక అవకాశం ఇచ్చాడు, నాకు ఒక మంచి ఉద్యోగం ఇచ్చాడు, నేను చాలా హాయిగా ఆనందంగా గడపగలిగే కృప ఇచ్చాడు, నన్ను హెచ్చించాడు, రాజుల ప్రక్కన కూర్చోబెట్టాడు. ఎంత ఆనందంగా ఉంటుందో మనకి. ఒక అధికారి ప్రక్కన నువ్వు కూర్చోగలిగే పరిస్థితే వస్తే, అధికారితో కలిసి పనిచేసే అవకాశం దొరికితే, లేదా ఒక అధికారి ఇంటిలో పనిచేసే కనీసం ఊడ్చే జాబ్ అయినా దొరికితే ఎంత అసలు ఆ అధికారి ఆనందిస్తాడు, అధికారి ఎంత అతిశయిస్తాడో నాకు తెలియదు. కానీ అధికారి ఇంట్లో పాసి పని చేసే అవకాశం దొరికితే మనం అధికారి కంటే కూడా ఎక్కువ ఆనందిస్తాం. అంట్లు దోమే ఉద్యోగం దొరికినా కూడా ఇంకేముంది, మనమే అధికారి అన్నట్టుగా పెత్తనం చలాయిస్తాం. నేనంటాను, ఆనందించడంలో తప్పు లేదు. కానీ ఒక్క విషయం గమనించాలి. నీవు బాగానే ఉన్నావు, కానీ నీ చుట్టూ ఉన్న ప్రజలు ఎలా ఉన్నారు, నీ జనాంగం ఎలా ఉన్నారు, సమాజం ఎలా ఉంది, అలాగే నీ దేశం ఎలా ఉంది, పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాటి మీద మన మనస్సులను కేంద్రీకరింప చేయడం లేదు మనం. చాలాసార్లు మనం బాగుండాలి అనే భావన, మనం కడుపు నిండా తినాలి అనే భావన, మనం ఒంటి నిండా కట్టుకోవాలి అనే భావన, అలాగే మనం కావలసిన గృహాలు నిర్మించుకోవాలనే భావన, మనం మన పిల్లలు మంచి ఉద్యోగాల్లో ఉండాలనే కోరిక, ఇవన్నీ మన జీవితాల్లో ఉన్నాయి. చాలాసార్లు దేవుని పిల్లలు కూడా ఒక విధమైన సెల్ఫిష్ మోటివ్లోకి వచ్చేసారు, స్వార్థపరమైన భావాలు. ఎంతసేపు నేను, నా సంఘం, నా కుటుంబం, నా యొక్క వర్గం, లేక నా జనాంగం, లేదా మా క్రైస్తవ్యం, మా క్రైస్తవ సంఘం, ఇలాగే అనుకుంటున్నాను తప్ప, నేను అంటున్నాను, దేవుడు కేవలం మీరు బాగుండడానికి మాత్రమే మిమ్మల్ని ఏర్పాటు చేసుకోలేదు. మీ ద్వారా సమాజం అంతా బాగుపడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని పిల్లలారా, సమాజము ద్వారా మీరు బాగుపడ్డం కాదు, మీ ద్వారా సమాజం బాగుపడాలి. అందుకే క్రైస్తవ సంఘం ఉంది, అందుకే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, అందుకే దేవుడు మనల్ని నియమించాడు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. లోకం ఎలా పోతే నాకెందుకు, నేను బాగుపడితే చాలు, దానికి నేను దేవునికి ఏదైనా చెల్లిస్తాను, దేవుని స్తుతిస్తాను అంటే కుదరదు. నెహెమ్యా చాలా బాగున్నాడు. నెహెమ్యా చాలా దేవునికి స్తోత్రం చెప్పొచ్చు.
లోకమంతా పాడైపోయింది, కానీ దేవుడు నాకు ఒక అవకాశం ఇచ్చాడు. నేను ఆనందంగా బ్రతకడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. దేవునికి నేను ప్రీతిపాత్రునయ్యాను అని దేవుని యందు ఆనందించవచ్చు. కానీ ఎప్పుడైతే యెరూషలేమును గూర్చినటువంటి రిపోర్టు విన్నాడో అతడు దుఃఖముతో కొన్ని దినములు ఉపవాసం ఉండి ఆకాశమందున్న దేవుని ఎదుట ప్రార్థనలు విజ్ఞాపనలు చేయడానికి తన మనస్సును అతడు నిబ్బరపరుచుకున్నాడు. ఎంత అద్భుతం అది! దేవుని దగ్గర ఏడవడం ప్రారంభించాడు. మొదటి అధ్యాయమంతా కూడా అతని యొక్క విలాపం, అతని యొక్క ఏడ్పు, పాపము విషయమై అతని ఒప్పుకోలు, ఇవన్నీ కనిపిస్తాయి. ఇతరుల మీద నేరాలు మోపలేదు అతడు. తన ప్రార్థనలో ఇతరుల మీద నేరాలు మోపల, కానీ ఇతరుల పాపాలు ఏవైతే ఉన్నాయో, ఇతరుల నేరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ తన మీద వేసుకొని అతడు తానే వాటిని ఒప్పుకుంటూ ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం. సహజంగా ప్రార్థనలు చేసేటప్పుడు కొన్నిసార్లు మనం మన అవసరతల కొరకు ప్రార్థిస్తాం. అలాగే ఇతరులు ఎవరైనా లోపాలు కలిగి ఉంటే వాళ్ళ లోపాలను అన్నిటినీ కూడా దేవుని ఎదుట ఏకరువు పెట్టి వారి మీద నేరాలు మోపుతూ ప్రార్థన చేస్తాం. వీటన్నిటినీ మనం మానివేయడం మంచిది. ప్రార్థనలలో మన అవసరతలను వెల్లడి చేయడానికి మాత్రమే కాదు మన ప్రార్థనలోనికి రావాల్సింది. ప్రార్థనలో మన అవసరతల కంటే ముందుగా మన లోపాలను ఒప్పుకోవడం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Before you plea anything to God or before you say anything to God, you must confess. దేవుని దగ్గర ఏదైనా ఒకటి నీవు విన్నవించడానికి ముందు, దేవుని ఎదుట నీ అవసరతలను గురించి ఏకరువు పెట్టడానికి ముందు, నీ అవసరతలను దేవునికి చెప్పడానికి ముందు నీ లోపాలను నీవు ఒప్పుకోవడంతో ప్రారంభించాలి. దేవునికి స్తోత్రం. నేను ఒక విషయాన్ని నా అనుభవాలలో నుంచి అలాగే జీవిత సత్యంలో నుంచి నేను ఎరిగిన దాన్ని నేను చెప్తాను. నేనేంటంటే, నేను నా అవసరతలను దేవునికి చెప్పాల్సిన అవసరత కూడా లేదనుకుంటాను. నేను అప్పుడప్పుడు నా అవసరతను నేను నా దేవునికి చెప్పాల్సిన అవసరత లేదు. నా లోపాన్ని నేను ఒప్పుకుంటే, నన్ను నేను సరిదిద్దుకోగలిగితే, నేను దేవుని విషయంలో చక్కపరచబడగలిగితే, నేను ఏమైతే చెయ్యాలో దానిని నేను చెయ్యడం గనక ప్రారంభిస్తే, నాకు ఏది అవసరమో దానిని నేను దేవుని దగ్గర చెప్పకుండానే దాన్ని నేను పొందుకుంటాను. ఇది నాకు తెలిసిన సత్యం. దేవునికి స్తోత్రం. నేను దేవుని దగ్గరికి వెళ్ళి నాకు అది ఇవ్వు ప్రభువా, ఇది ఇవ్వు ప్రభువా అని చెప్పి అడగాల్సిన అవసరత లేదు.
అసలు ఒకవేళ నేను వెళ్ళి అడిగితే దేవుడు దాన్ని అంగీకరిస్తాడని నేను అనుకోను. ఎందుకంటే నా లోపల బోళ్ళని లోపాలను అట్టిపెట్టుకొని, బలహీనతలను అట్టిపెట్టుకొని, దేవునికి వ్యతిరేకమైనటువంటి అవలక్షణాలను నా జీవితంలో అట్టిపెట్టుకొని నా అవసరతల కొరకు దేవుని దగ్గర విన్నవిస్తే దేవుడు నా మొర వినడు. అంతే. దేవుని వాక్యంలో ఉంది, నా హృదయమందు నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల దేవుడు నా మనవి వినకపోవును అని. దేవుడు మన మనవి వినడు. అలాగే యాకోబు తన పత్రికలో అంటాడు, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకు దురుద్దేశముతో అడుగుచున్నారు గనుక మీకేమీయో దొరుకుటలేదు అన్నాడు. కాబట్టి దేవుని పిల్లలు ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనము దేవుని అడగడం కాదు, దేవుడు మనల్ని ఏమి అడుగుతున్నాడో అది మనం చెయ్యడం నేర్చుకోగలిగితే, దేవుడు ఏదైతే మనలను కోరుకుంటున్నాడో దానికి తగినట్లుగా మన యొక్క లైఫ్ని మనం